హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు ఊరికి వెళ్తున్నాము. మా ఊరికి అంటే మా అత్త వాళ్ళ ఊరికి. మేము ఉన్నది ఇప్పుడు దొడ్బలాపూర్లో. అందరం వెళ్తున్నాము. చాలా రోజులైంది ఊరికి వెళ్ళి, అందుకని ఊరికి వెళ్తున్నాము. సో పాప పడుకుని ఉంది. సో పక్కన కూర్చున్నారు అక్క వాళ్ళు, మా ఆయన ఫ్రెండ్ ఉన్నారు, వాళ్ళ వైఫ్ అనమాట. వాళ్ళది కూడా అక్కడే శ్రీనివాసపుర. ఏ ఊరు అంటే చింతామణి దగ్గర ఆల్వట్ట. సో మదనపల్లికి వెళ్తాం కదండి, ఆ రూట్ అనమాట. చాలా దూరం. సో టూ త్రీ అవర్స్ పడుతుంది వెళ్ళడానికి. అందరం వెళ్తున్నాము, చాలా రోజులైందని చెప్పేసి. అత్త మామ మాత్రమే అక్కడ ఉంటారు. సో మేమందరం కలిసి ఇక్కడే ఉంటాము దొడ్బలాపూర్లో. దొడ్ చింతామణిలో చౌకం అని ఉంటుంది. అక్కడ మాత్రం దోశ సూపర్గా ఉంటుంది, మసాలా దోశ. నేను మేమైతే వెళ్ళినప్పుడల్లా అక్కడ మసాలా దోశ తింటూ ఉంటాము. అందరం అదే తింటున్నాం, మసాలా దోశనే తింటున్నాము. సూపర్గా ఉంటుంది. సో మీరు కూడా ఎప్పుడైనా వెళ్తే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పక్కా మేమైతే పక్కా తినే వెళ్తాం అక్కడికి. పాప కూడా తింటూ ఉంది, దోశ కావాలంటుంది. సో చింతామణి చింతామణి లోపలికి వెళ్తే అక్కడ చౌకం అని ఉంటుంది, అక్కడ అన్నమాట సూపర్గా ఉంటుంది. శ్రీ దుర్గా టిఫిన్ సెంటర్ అని ఉంటుంది అక్కడ దోశ. నాకైతే మసాలా దోశ అంటే చాలా ఇష్టం. సో వెళ్ళినప్పుడల్లా వెళ్ళినప్పుడల్లా అక్కడ తింటూ ఉంటాము. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడైనా సరే వెళ్తే అక్కడికి ట్రై చేయండి, తప్పకుండా నచ్చుతుంది. పాప ఆడుకుంటూ ఉంది. ఇదన్నమాట మేమున్నది దొడ్బలాపూరు. మా ఆడపడుచు మేము అందరం కలిసి ఉంటాము. ఎప్పుడైనా ఒకసారి మా ఊరికి వెళ్తాం అన్నమాట, అత్తవారి ఊరికి. అక్కడ కనిపిస్తుంది కదండి దేవస్థానము, అది శివుడి దేవస్థానము. అక్కడ పైన కొండ ఉంది, అక్కడ కొండ దగ్గర ఆంజనేయ స్వామి దేవస్థానం ఉందంట. సో అది ఫేమస్ అంటారు అందరూ. సో నాకు కూడా అంతగా తెలియదు, నేను అప్పుడప్పుడు వస్తుంటాను కాబట్టి అక్కడే ఉంటే నాకు తెలుస్తుంది. సరిగ్గా తీయలేదు వీడియో, ఈసారి ఎప్పుడైనా నీట్గా తీసి చూపిస్తానండి. అక్కడ కొండ కనిపిస్తుంది, అక్కడ జాతర కూడా జరుగుతుందంట. అక్కడ కనిపిస్తుంది కదండి అది. సో ఆంజనేయ స్వామి కొండ అంట, అక్కడ జాతర కూడా జరుగుతుందంట.
ఫేమస్ అంట చింతామణి మొత్తానికి. సో నేనైతే ఎప్పుడు చూడలేదు, ఎందుకంటే మేమైతే అక్కడ ఉండం కాబట్టి తెలియదు. సో మ్యారేజ్ అయిన తర్వాత టూ ఇయర్స్ అక్కడే ఉన్నాము, ఆ తర్వాత ఇక్కడికి వచ్చాము. అది శివుని దేవస్థానం అండి. సో ఇంటికి వెళ్ళేటప్పటికి మా అత్త కర్జికాయలు చేస్తూ ఉంది. సో మేము కూడా వెళ్ళేసి కొంచెం హెల్ప్ చేసామన్నమాట. మా అల్లుడు అల్లరి చేస్తూ ఉన్నాడు. చాలా అల్లరి అల్లరి చేస్తాడండి. తను థర్డ్ క్లాస్ చదువుతున్నాడు, చిరంజీవి మా అల్లుడి పేరు. ఏమో చెప్తూ ఉన్నారు. కర్జికాయలు చూడండి, ఎప్పుడో ఒకసారి వెళ్తాం కదా, సో స్వీట్ చేయనే చేస్తారనమాట. మేము కూడా హెల్ప్ చేసాము. సో అందరం తినేసి కాసేపు మాట్లాడుకున్నాము. మా మామ ఇద్దరు ఆట ఆట ఆడుతున్నారు. హాయ్ ఫ్రెండ్స్ అంటున్నారు చిరు. పాప ఏమో రాస్తూ ఉంది. వాళ్ళ పాప పాపని చూస్తూ కూర్చున్నారు అత్తమామ. చాలా రోజులు అయింది కాబట్టి వాళ్ళ పిల్లల్ని చూడగానే వాళ్ళకి ఖుషిగా ఉందన్నమాట. అందరం కూర్చొని మాట్లాడుకుంటూ ఉన్నాము. సో మా అక్క మ్యారేజ్ కాకముందు చిన్న చిన్న బ్లౌజెస్ అలా షర్టు అలాంటివన్నీ స్టిచ్ చేశారంట చేతితో. అవన్నీ చూపిస్తున్నారు, ఇలా ఉన్నాయి చూడు అని చెప్పేసి. ట్రైనింగ్ తీసుకున్నప్పుడు అప్పుడు స్టిచ్ చేసినారంట. సో చూడ్డానికి చాలా ముచ్చటగా చిన్న చిన్నగా ఉన్నాయి. ఎలా స్టిచ్ చేయాలో ఎలా స్టిచ్ చేస్తారని చెప్పేసి అడుగుతున్నాను. చేత్తో చేత్తో స్టిచ్ చేయడం కష్టమే, బట్ ట్రైనింగ్ చాలా బాగా అవుతుంది అని చెప్పేసి అంటున్నారు. లంగా లంగా బ్లౌజు బ్లౌజు అన్నీ స్టిచ్ చేశారనమాట. సో అవన్నీ మెమొరీస్ చూసుకుంటూ ఉన్నారు. అందరం భోజనం భోజనం తినేసి అలా కూర్చొని కాసేపు మాట్లాడుకున్నామండి. చాలా రోజులైంది కదా. సో మా ఆయన బయటికి వెళ్ళారు. చిన్న బ్లౌజు చిన్న చిన్న బ్లౌజెస్ ఎంబ్రాయిడరీ కూడా ట్రైనింగ్ తీసుకున్నారంట అప్పుడు, అవి కూడా చూపిస్తూ ఉన్నారు. అది ఫ్రాక్ అంట, చూడ్డానికి ముచ్చటగా ఉంది. సో అందరం ఒకసారి వెళ్ళినప్పుడు చాలా ఖుషిగా ఉంటుంది. బట్ రిటర్న్ రా వచ్చేటప్పుడు మాత్రం కొంచెం బాధగా ఉంటుంది. ఎంబ్రాయిడరీ వేశారంట, అది చూపిస్తూ ఉన్నారు. సో అందరం కొంచెం కూర్చొని మాట్లాడుకున్న తర్వాత సో పడుకునేసామండి. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching. Bye bye.